Welcome to VVB 9 news channel. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, వరద బాధితులకు మీ వంతుగా సహాయం అందించేవారు ముందుకు రావాలి. ప్రతిరోజు రాత్రి 9 గంటలకు రివ్యూ చేస్తున్నాను. ఎక్కడ ఎలాంటి అవసరం ఉన్నా దానికి ప్రత్యక్షంగా చర్యలు తీసుకుంటున్నాం. ప్రజలు కూడా సంయమనం పాటించండి. ఒక అర్ధగంట అటో ఇటో మీ అందరికీ న్యాయం జరిగేలా చూస్తున్నాం. ప్రజల్లో యువకులు ప్రతి ఒక్కరూ నడుం బిగించి ఈ కష్టకాలంలో ఉన్నవారిని మనందరం ఆదుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మీ శక్తి కొలది ధన రూపాన, ధాన్య రూపాన, వస్తు రూపాన సహాయం చేసి ఈ అభాగ్యులను, అన్నార్థులను ఆదుకోమని కోరుకుంటున్నాను. 2-3 రోజుల తర్వాత శానిటేషన్ పై ప్రత్యేక దృష్టి సారిస్తామని అన్నారు.
ఒక అర్ధ గంట ఆలస్యం అవుతుందని ఆవేశంగా వస్తే అది 4 గంటలు కావచ్చు, 5 గంటలు కావచ్చు, మొత్తం వ్యవస్థ కొలాప్స్ అయితే కయాస్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ విషయం కూడా మీరు అర్థం చేసుకోమని కోరుతున్నా. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక వ్యక్తులుగా సమాజంలో బాధ్యత కలిగిన మనం సమాజంలో ఎవరికైనా ఇబ్బంది వస్తే అండగా నిలబడవలసిన బాధ్యత మీ మీద ఉంది. మీరు కూడా ముందుకు రండి, సహకరించండి. ఏ విధంగా సహకరిస్తారో మీకే వదిలిపెడుతున్నా. ఫైనాన్షియల్గా ఇస్తారా, లేకుంటే వచ్చి సేవ చేస్తారా? ఇక్కడ విజయవాడలో ఉండే, ఇక్కడ కానీ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్క వ్యక్తిని కోరుతున్నా, ఇది మనందరి బాధ్యత. సాటి మనిషి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు చేయాల్సిన పని, మీరు వంట చేసి తీసేపి ఒకసారి క్యారియర్ తీసి పెడతారా, లేకపోతే పరామర్శిస్తారా వాళ్ళని, లేకుంటే నిత్యావసర వస్తువులు ఇస్తారా, లేకుంటే వాళ్ళకి ఏదైనా కష్టాల్లో ఉంటే ఆదుకుంటారా? ఒక కుటుంబం, ఒక కుటుంబాన్నో ఒక 5 కుటుంబాలను మీ శక్తి మేరకు మీరు చేయగలిగితే అది మనలో ఉండే.